వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు భయాందోళనలతో బతుకుతున్నారని ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ సోదరి కేశినేని శ్రీదేవి అన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి లేకపోగా ఉన్న పరిశ్రమలకు వెళ్లగొట్టారని ఆరోపించారు. నిత్యం ప్రజాసేవ చేసే ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ను ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ గెలిపించుకోవాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు.
టీడీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని విజయాన్ని కాంక్షిస్తూ కేశినేని శివనాథ్ సోదరి కేశినేని శ్రీదేవి, జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ 21వ డివిజన్లో పర్యటించారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక అమలు చేయనున్న పథకాలకు సంబంధించిన కరపత్రాలను పంపిణీ చేశారు. ప్రజలు ప్రశాంత వాతావరణంలో జీవనం సాగించాలంటే టీడీపీ అధికారంలోకి రావాల్సిందేనని ఓటర్లు దృఢ సంకల్పంతో ఉన్నారని చెప్పారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్నిలను సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్ పాలనలో ప్రజలు భయంతో బతుకుతున్నారని చెప్పారు. వివిధ రకాల పన్నుల భారాన్ని ప్రజలపై మోపారని చెప్పారు. రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి లేదని ఆరోపించారు. పరిశ్రమలు రాకుండా పెట్టుబడిదారులను బెదిరించారని అన్నారు. బీసీలకు మేలు చేశామని చెప్పుకుంటున్న జగన్ గతంలో టీడీపీ హయాంలో బీసీల కోసం ఏర్పాటు చేసిన సంక్షేమ పథకాలు తొలగించారని చెప్పారు. అంతేకాక ఈ ప్రభుత్వంలో కేవలం 5 మాత్రమే బీసీ సంక్షేమ శాఖలను ఏర్పాటు చేశారని అన్నారు. నిత్యం ప్రజాసేవ చేసే ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ను ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ గెలిపించుకోవాలని సూచించారు. అనంతరం టీడీపీ నేత బొప్పన భవకుమార్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం రాజకీయాల కోసం వృద్ధులను వాడుకుంటున్నారని ధ్వజమెత్తారు. వృద్ధుల ప్రాణాలను పణంగా పెట్టి వికృత రాజకీయం చేస్తున్నారని ధ్వజమెత్తారు.
ప్రజల్ని ఇది ఎంత సత్య దూరము అనేది ఈరోజు వాళ్ళందరికీ కూడా మేము వివరించి చెప్పాము. పచ్చి అబద్ధాలు, ఎంత అబద్ధాలంటే చెప్పుకున్నారు, నిన్న మొన్న చెప్పుకున్నారు అసలు బీసీలను ఉద్ధరించిందే మేము అని. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే పాత ప్రభుత్వంలో ఉన్న పథకాలైన ఆదరణ కానీ, దోబిఘాట్ కానీ, విదేశీ విద్య ప్రోగ్రాం కానీ ఏది కూడా అమలు కాని దుస్థితి. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కానీ, కాపు కార్పొరేషన్ ద్వారా కానీ ఏ ఒక్క చిరుద్యోగికి కూడా ఒక్క లోను కూడా శాంక్షన్ కాని దుస్థితి. ఈ సంవత్సరం, ఈ 5 సంవత్సరాల్లో ఈ రాక్షస గవర్నమెంట్ ఇచ్చిన బీసీ హాస్టల్స్ సంఖ్య ఏంటంటే కేవలం 5 మాత్రమే. పక్క రాష్ట్రంలో 300 బీసీ స్కూల్స్ శాంక్షన్ అయితే కట్టేస్తే మన రాష్ట్రంలో సిగ్గుచేటు 110 మాత్రమే ఉన్నాయి. ఈ 110లో పాత అప్పుడు కట్టిన కొన్ని అయితే 65 చంద్రబాబు గారి హయాంలో కట్టారు.
నీళ్లు వెళ్ళటానికి మరి ఇవాళ డ్రీమ్ వాటర్ ప్రాజెక్టు ఇవన్నీ కూడా మనం సాకారం చేసుకుని ముందుకెళ్తా ఉన్నాం. ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చి ఆపేసిందో ఆ స్టామ్ వాటర్ ప్రాజెక్టును కానివ్వండి, ఎల్టీ వాళ్ళు మొదలుపెట్టిన ప్రాజెక్టు సగంలో ఆపేయటం జరిగిందో, ఇవన్నీ కూడా రేపు మనం పూర్తి చేసుకుంటాం. దీని మూలంగా వర్షం పడిన తర్వాత కూడా మరి ప్రశాంతంగా నగర ప్రజలు గాలి పీల్చుకోవటానికైనా, దోమలు లేకుండా ఉండటానికైనా ఇవన్నీ ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, చేయాల్సిన కార్యక్రమాలు. ఇది నిరంతర ప్రక్రియ.
మరి ఏదో ఒక చిన్న రోడ్డేసి మరి ఒక అవగాహన లేని నాయకులమని చలామణి అవుతూ వాళ్ళకి అసలు అభివృద్ధి గురించే తెలియని వీళ్ళు ఎన్నో మాటలు చెప్తారు. ప్రజలు ఇవాళ అన్నీ గ్రహిస్తూ ఉన్నారు. అదేవిధంగా రేపు సంక్షేమం మరి మూడింతల సంక్షేమాన్ని మనం అందించబోతా ఉన్నాం. వీటన్నిటితో రేపు తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి రావటం ఖాయమని.
వచ్చి ఎవరున్నా కానీ ఇచ్చేవారు. ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ వచ్చి ప్రతి ఇంటికి వెళ్ళిస్తున్నాం. అసలు మీరు డబ్బులు తెచ్చి మీరు 3వ తారీఖు వరకు మీ దగ్గర డబ్బులు లేక 4వ తారీఖు ఇవ్వడానికి కూడా ఇవాళకి కూడా 80% పెన్షన్లు ఇవ్వకుండా ప్రతి వాళ్ళు మీటింగులు చెబుతున్నారు, ఏదో చంద్రబాబు గారు చంపేశారు అన్నట్టు. చంపింది వాళ్ళు, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు, వాళ్ళ ఆఫీసర్సు, వాళ్ళ ఈఎస్ సిఎస్లు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ ఆర్గనైజేషన్ చేతగాక ఒక మహిళని చంపేసి ఆ బురదని తెలుగుదేశం మీద దొయ్యటానికి ఇక్కడ మన జిల్లా మినిస్టర్తో సహా పెద్ద పెద్ద హైడ్రామాలు ఆడుతున్నారు. అవన్నీ ప్రజలు నమ్మకూడదని నేను చెప్తూ, అట్లాగే ఏ ఇబ్బంది లేకుండా నడవాలంటే ఈ ప్రాంత ప్రజలందరూ బాగుండాలంటే గద్దె రామ్మోహన్ గారిని, కేశినేని చిన్ని గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి చంద్రబాబు గారిని సీఎం చేయాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను.